భాద్రపద మాసంలో ఈ శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి రోజున ప్రతి ఒక్కరూ కూడా వాడవాడల్లో, పల్లె పల్లెల్లో, ప్రతి చోట కూడా ఎవరి శక్తికి తగినట్లుగా వారు గణేశుణ్ణి పూజించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే సహజంగా ఆలయాల్లో శివాలయం లేదంటే విఘ్నేశ్వరుని ఆలయంలో సంవత్సరం అంతా వారికి స్వామికి పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా భాద్రపద మాసంలో చవితి రోజు ప్రతి చోట కూడా ఒక స్వామి యొక్క విగ్రహాన్ని పెట్టి అందరి యొక్క సహాయ సహకారాలతో పూజలు చేస్తూ ఉంటారు. మన హిందూ ధర్మం చాలా గొప్పది. మన హిందూ ధర్మంలో మనం చేసేటటువంటి ప్రతి పనికి కూడా ఒక అర్థం ఉంటుంది. అంటే స్వామి సహజంగా పిల్లలతో సహా పెద్దలతో పాటుగా పిల్లలు కూడా ఇష్టపడేటటువంటి దైవాలు ఇద్దరు. ఒకటి గణపతి, రెండు హనుమ ఆంజనేయ స్వామి. అంతేకాకుండా పిలవగానే అంటే మనం మనిషి అంటేనే అంతా పొద్దున్న లేచి తప్పులు చేస్తూ ఉంటాం, జీవితం అంతా అంతే ఉంటుంది. కానీ మనకి కోరికలు ఉంటాయి కదా, కోరికలు అనేది అనంతం కాబట్టి తీరడానికి ఏదో ఒక రకంగా ఒకవేళ కోరిక లేకపోయినా వచ్చే భవిష్యత్తు బాగుండాలనో పిల్లలు బాగుండాలనో మనం తప్పకుండా కోరుకుంటూ ఉంటాం. అంటే మన తప్పుల్ని ఎంచకుండా పిలవంగానే వచ్చి కోరికలను తీర్చేటటువంటి భగవానుడు ముందుగా గణపతి. అంటే సహజంగా గణపతి యొక్క రూపురేఖలు అన్నీ కూడా వేరేగా ఉంటాయి. అంటే స్వామి యొక్క ముఖాన్ని మనం చూసినట్లయితే మనము ఈ రోజున ప్రత్యేకంగా సహజంగా మనం అక్షంతలతో పూలతో స్వామిని పూజిస్తాం. ఒక్క వినాయక చవితి రోజు మాత్రం అన్ని పత్రాలతో పూజిస్తారు. 21 పత్రాలతో కూడా పూజ చేస్తారు ప్రత్యేకంగా. అది సుముఖాయన మహా మాచి పత్రం పూజయామి అని ఫస్ట్ గానే ఉంటుంది నామం. అంటే మంచి ముఖం కలిగినటువంటి వాడ మాచి పత్రం అని ఉంటుంది కదా, మనం పువ్వుల్లో వేసి కడతాం. అంటే దానికి అర్థం కూడా ఉంది. మనము ఆ పత్రంతో పూజించినట్లయితే మనిషి యొక్క ముఖం కూడా చాలా చక్కగా ఉంటుంది, ముఖానికి సంబంధించి ఆరోగ్యంగా ఉంటుంది. అలా ప్రతి భాగానికి కూడా ప్రతి పత్రంతో మన ఋషులు దాన్ని ఏర్పాటు చేశారు. అంటే విడిగా మనం చేసినా చేయకపోయినా ఈ ఒక్కరోజైనా శ్రద్ధగా చేస్తాము అని. ఇంకా స్వామి యొక్క కళ్ళని చూసినట్లయితే మనము కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి, చిన్న చిన్న కళ్ళు కలిగి ఉంటాడు. దానివల్ల ఏంటంటే అది సూక్ష్మ దృష్టికి సంకేతం. అంటే స్వామి యొక్క కళ్ళను చూసి మనం మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మన మెదడు పనితీరు చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా స్వామి యొక్క చెవులను చూసినట్లయితే చెవులను చాటతో పోలుస్తారు. అంటే పెద్ద పెద్ద చెవులు ఉంటాయి. ఇవి ఏంటంటే అంటే చాట ఏం చేస్తుంది, మంచిని వెనక్కి నెట్టుకుని చెడుని పళ్ళుని మనం ముందుకి తోసివేస్తుంది. అలాగే స్వామి యొక్క చెవులను చూసి మనం నమస్కరించుకుంటే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ వెళ్ళిపోయి సుఖాలు వస్తాయి. అంతేకాకుండా ప్రతి మనిషికి కొంత అజ్ఞానం అనేది వద్దన్నా ఉంటుంది కాబట్టి ఆ అజ్ఞానం పోయి మంచి జ్ఞానం వస్తుంది. తర్వాత స్వామి యొక్క తొండం వంకరగా ఉంటుంది, అంటే అది ఓంకారాన్ని పోలి ఉంటుంది. అంతేకాకుండా స్వామి యొక్క బొజ్జని చూసినట్లయితే సృష్టి అంతా బ్రహ్మాండం అంతా కూడా బొజ్జలోనే నిండి ఉంటుంది అనమాట.
అలాగే హస్తాలను చూసినట్లయితే అభయహస్తం, వరద హస్తం అంటాం. అంటే మన కోరికలను తీర్చేటటువంటి హస్తాలు. ఇంకా పాదాలు అనేది మనం ఏ అమ్మవారు, అయ్యవారు, వినాయకుడు ఎక్కడైనా సరే మనం నఖశిఖ పర్యంతం పూజ చేస్తాం. అంటే పాదాల నుంచి శిరస్సు వరకు. అసలు ముందుగా మనం ఏ దేవుడినైనా పాదాలకే నమస్కరించుకోవాలన్నమాట. నమస్కరించుకుంటే వెంటనే స్వామి కరుణిస్తారట. ఈ విధంగా వినాయకుని రూపం కలిగి ఉంటుంది. అంతేకాకుండా మనం సహజంగా ఏ గుడికి వెళ్ళినా మనం మామూలుగా నమస్కారం చేసుకుంటూ ఉంటాం. ఎలా చేస్తాం? మామూలు రెండు చేతులతో పెడతాం, లేకపోతే మోకాళ్ళ మీద పెడతాం, లేకపోతే సాష్టాంగ నమస్కారం చేస్తాం. ఇవే కదా చేస్తాము. కానీ వినాయకుడికి మాత్రం ప్రత్యేకంగా గుంజీలు తీస్తారు కదా, గుంజీలు తీసి మొట్టికాయలు వేసుకొని పూజ మనం దండం పెట్టుకుంటాం. పిల్లలకు కూడా తీపిస్తాం ప్రత్యేకంగా. ఎందుకు అంటే మనకి బుద్ధిని ఇస్తాడనమాట. అంతేకాకుండా గుంజిళ్ళు తీయడంలో ఒక ఆంతర్యం ఉంది. ఏంటి అంటే విష్ణుమూర్తి అంటే పార్వతీదేవికి అన్నయ్య అవుతారు కదా, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. అంటే మేనమామ కదా వినాయకుడికి. వెళ్ళినప్పుడు అక్కడ సుదర్శన చక్రం ఉంటుంది కదా, అక్కడ కనిపిస్తుందంట వినాయకుడికి. ఇదేదో బాగుందని చెప్పి దాన్ని మింగేస్తాడంట. మింగేస్తే వచ్చిన తర్వాత విష్ణుమూర్తి ఎతుక్కుంటూ ఉంటాడట, సుదర్శన చక్రం ఏమైంది అంటే ఇలా మింగేశాడంటే అయ్యయ్యో ఎలా ఏం చేయాలా అని చెప్పి ఎలా బయటికి తీసుకురావాలా అని ఎన్ని రకాలు చేసినా అది రాదు కదా. అప్పుడు విష్ణుమూర్తి గుంజిళ్ళు తీస్తారట. అప్పుడు పక్కపక్క నవ్వగానే అది బయట పడిపోతుందంట. అందుకని అంటే ఇది నిజంగా జరిగిన విషయమే, మన పురాణాల్లో ఉన్న విషయమే. అందుకనే అలా గుంజిళ్ళు తీయాలని చెప్తారనమాట. కాబట్టి ఏంటంటే ఇక్కడ అంటే ఒక గ్రామంలో ఒక చోట ఒక విగ్రహాన్ని పెట్టి పూజ జరుగుతుందంటే చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరికి అంటే శారీరక తర్వాత ఆర్థిక ఎన్నో సహాయాలు చేస్తేనే కుదురుతుంది. మనం ఎక్కడికో వెళ్ళాలంటే బస్ ఎక్కి వెళ్ళాలి, డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ ఏం ఖర్చు లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్ని రోజులైతే బొమ్మ ఉంటుందో, అంటే ఎవరికి ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, ఎక్కడ వీలైతే అక్కడ ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇంటి దగ్గర ఉండి విన్నదానికి మనము దేవుడి గుడికి వెళ్ళి నమస్కరించుకోండి అని ఎందుకు చెప్తారంటే, ఆ విగ్రహం యొక్క రూపాన్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే మన ఒంట్లోకి ఒక మంచి ఎనర్జీ, ఒక కరెంట్ అంటాం కదా, అలా వస్తుందన్నమాట. అందువల్లనే మనకి మంచి కలుగుతుందని చెప్తారు ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి అందరూ ఎవరికి తోచినట్లుగా వాళ్ళు ఎక్కడ వీలైనా, ఇప్పుడు ఒక 5-6 చోట్ల పెట్టారు కదా, ఎవరికి ఎక్కడ వీలైతే అక్కడ స్వామికి ఒకరోజు తప్పకుండా ప్రసాదం చేయడం, తర్వాత మనం వెళ్ళి దర్శనం చేసుకోవటం, మన శక్తికి తగినట్లుగా మనం, అంటే భగవంతుడు ఎంత ఆడంబరంగా చేశారనే దానికి మెచ్చుకోడు, మనం ఎంత భక్తితో చేశామనేదే స్వామి చూస్తాడు. కాబట్టి అలా ప్రతి ఒక్కరూ చక్కగా దీన్ని వినియోగించుకోవాలి.
అంతేకాకుండా ఇక్కడ ఈరోజు అంటే పండగ రోజు మాకు ఇలా మా సమాజం వారికి చదవడానికి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే అందరూ కూడా గ్రామం అభివృద్ధిగా ఉండాలని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి చేసే వృత్తులు కలిసి రావాలని మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
1, 2, 3.